హాయ్ అండి, వన్ మోర్ mini vlog. మేము ఈరోజు భీమవరం CMRకి వచ్చేసాం. ఆషాఢం ఆఫర్ సేల్ జరుగుతుంది కదండి, నాతో పాటు మీరు చూసేయండి. అలాగే ఎంట్రన్స్లోనే వినాయక విగ్రహం ఉంది. స్వామివారి దర్శనం చేసుకుని ఇంకెందుకు ఆలస్యం, శారీస్ చూసేద్దామా? ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. 1+1 offer, combo offers కూడా ఉన్నాయి. 555కే 2 శారీస్, సింగిల్ శారీ అయితే 219కే వస్తుంది. ఇవన్నీ డైలీ వేర్ శారీస్. 899కి 3 శారీస్, 649కి 2 saris, designer wear saris, silk saris, georgette saris కూడా ఉన్నాయండి. 25% డిస్కౌంట్ నుంచి 40% డిస్కౌంట్ అలా ఉన్నాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క పర్సంటేజ్లో ఇస్తున్నారు డిస్కౌంట్. చూసారు కదా, 2 పీసు 649కే వస్తున్నాయి. డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి ఈ శారీస్. జార్జెట్ అవి వచ్చినాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఆఫరే కాదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అవి చూసారా, బార్డర్స్ అవి వచ్చాయి. ఇక్కడైతే డోలా సిల్క్ కూడా ఉన్నాయి చూసారా. ఇవి డోలా సిల్క్ శారీస్ అండి. 649, 749 అలా ఉన్నాయి. కొన్ని అయితే కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉన్నాయి, 25% డిస్కౌంట్ అలా ఉన్నాయి. చాలా బాగున్నాయి డోలా సిల్క్ అయితే. చిన్న చిన్న గెట్ టుగెదర్స్కి, జర్నీస్కి అవి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. మనం రోజంతా ఉంచుకున్నా సరే క్యారీ చేయగలిగేలా ఉంటాయండి. లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి. 499 అలా ఉన్నాయండి. లెనిన్ శారీస్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి డిజిటల్ ప్రింట్ తోటి. ఇదైతే సింగిల్ శారీయే 499. లెనిన్ శారీస్ చాలా క్లాస్గా ఉంటాయి కదా, ఏ సీజన్లో అయినా సరే యూస్ చేసుకోవచ్చు ఈ శారీస్. ఇక్కడైతే ఒక డోలా సిల్క్ శారీ ఉంది, చాలా బాగుందండి. స్మూత్గా ఉంది, చాలా బాగుంది. ఇదైతే 25% డిస్కౌంట్ అంట. మంచి అది వచ్చి చాలా బాగుంది. రన్నింగ్ బ్లౌజెస్ కూడా వచ్చినాయి. ప్రతి శారీకి కూడా బ్లౌజెస్ వచ్చినాయి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ. ఇక్కడ బ్లూ శారీ ఉంది కదా, ఇది కూడా చాలా బాగుంది. జూట్ శారీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ శారీస్ ఉన్నాయి చూసారా, ట్రెండింగ్ శారీ కదా, బ్లాక్ అండ్ వైట్ ట్రెండింగ్లో జరుగుతుంది. ఇదైతే 799కే 2 పీసెస్, 2 శారీస్ వస్తాయి 799కేని. చాలా బాగుందండి బార్డర్ అది వచ్చి. ఇక్కడైతే 999కి 2 శారీస్, పెద్ద బిగ్ బార్డర్లు అవి వచ్చాయి. చిన్న బార్డర్స్ ఉన్న బిగ్ బార్డర్స్ అయినా సరే ఉన్నాయి. ఇదైతే జూట్ సిల్క్ అంట, చాలా బాగుంది. సీక్వెన్స్ వచ్చి 650 ఎంతో పడిందండి. చాలా బాగున్నాయి. ఇవైతే పార్టీ వేర్ శారీస్ చూసారా, హ్యాండ్లూమ్ శారీస్, హ్యాండ్ ఎంబ్రాయిడరీ వచ్చింది నాట్ స్టిచ్తో. ఇది 2500 అలా పడినాయి శారీస్ అయితే. చాలా బాగున్నాయండి. ఇంకా ట్రెండింగ్ శారీస్ ఉన్నాయి, పార్టీ వేర్ శారీస్. ఇది చూసారా, క్రష్ వర్క్, క్రష్ ఆర్గంజా వస్తున్నాయి కదా కట్ వర్క్లో.
అవి చాలా బాగున్నాయి. ఇవైతే ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. 2200 అలా పడినాయి ఇవి ఈ శారీస్ అయితే. ఇవి చూసిన తర్వాత కిడ్స్ జోన్కి కూడా వెళ్ళిపోదామండి. ఇదే కిడ్స్ జోను. ఇటు సైడ్ అంతా బేబీ బాయ్స్కి అండి, ఇటువైపు అయితే బేబీ గర్ల్స్కి. 10 ఇయర్స్ బేబీ నుంచి 1 ఇయర్ బేబీ వరకు night dresses, party wear dresses, daily wear dresses అన్నీ ఉన్నాయండి. చూసారా, అసలు నిజంగా చాలా బాగున్నాయి. ఏ డ్రెస్ మోడల్ కావాలంటే ఆ డ్రెస్ మోడల్లో ఆ ఏజ్ వాళ్ళకి ఇస్తున్నారు. ఏదైనా మోడల్ నచ్చితే అందులో ఏజ్ని బట్టి సైజు కూడా ఇస్తున్నారు. ఇంకా క్యూట్గా చిన్న చిన్న మిడ్డీస్, చిన్న చిన్న షార్ట్స్ కూడా ఉన్నాయండి. 1 ఇయర్ బేబీస్ కాడి నుంచి ఉన్నాయి, చాలా బాగున్నాయి. 1 ఇయర్ బేబీ గర్ల్స్కి అయితే చాలా డ్రెస్సెస్ చాలా బాగున్నాయండి. అసలు వేస్తే బుట్ట బొమ్మల్లా ఉంటారు, అంత అందంగా ఉన్నాయి. ఏ డ్రెస్ చూస్తే ఆ డ్రెస్ నచ్చేలా ఉంది. చూసారు కదా, డ్రెస్సెస్ అయితే కలెక్షన్ కూడా చాలా ఎక్కువగా పెట్టారండి. ఆఫర్సే కదా అని తక్కువగా కూడా లేదు, కలెక్షన్ చాలా ఎక్కువగా ఉంది. మనకి కావాల్సిన కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ ఇదైతే dresses zone, kurtis, T shirts, western dresses, అమ్మాయి బొమ్మలకు వేసి ఉంచారు కదండి. ఈ డ్రెస్సులన్నీ ఇక్కడ ఉంటాయి. చూసేద్దాం. వెస్ట్రన్ డ్రెస్సెస్, టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. కాలేజ్ గర్ల్స్కి అది వెస్ట్రన్ డ్రెస్సెస్, డిజైనర్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇవి చూసారా, బోటిక్ స్టైల్లో ఉన్నాయండి డిజైనర్ డ్రెస్సెస్ కాలేజ్ గర్ల్స్కి. ఇక్కడ 3 పీసెస్ కుర్తీ సెట్స్ కూడా ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయి. 999 దగ్గర నుంచి స్టార్టింగ్ పార్టీ వేర్ డ్రెస్సెస్. చూసారా, వర్క్తో స్టోన్ వర్క్స్ అవి వచ్చాయి. 3 piece sets, digital print chunnis అవి వచ్చాయి. నచ్చితే ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.